వైకాపా పార్టీకి ప్రతిపక్ష పార్టీ హోదా, జగన్ ప్రతిపక్ష నాయకుని హోదా ఇవ్వాలని వైకాపా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు గవర్నర్ ప్రసంగం సందర్భంగా నినాదాలు చేయడం, వాకౌట్ చేయడం అవివేకం అని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసిరెడ్డి ఎద్దేవా చేశారు. వేంపల్లిలో నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ అసెంబ్లీ నిబంధనలు సాంప్రదాయాల ప్రకారం ఓ పార్టీకి ఇక ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వాలంటే మొత్తం అసెంబ్లీ సభ్యుల సంఖ్య పది శాతం శాసనసభ్యులు ఆ పార్టీకి పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉండాలి. కానీ పదకొండు మంది మాత్రమే ఉన్నారు. అందువల్ల వైకాపాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. సమైక్య ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేల సంఖ్య ఇరవై మూడు తక్కువ, ఇక అందువల్ల ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభలో ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే యాభై నాలుగు మంది ఎంపీలు ఉండాలి. కాంగ్రెస్కు ఇక మొత్తం యాభై రెండు ఉండేవారు. అందువల్ల కాంగ్రెస్కు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. ఇది తెలిసి కూడా వైకాపా నాయకులు పదే పదే ప్రతిపక్ష హోదా అడగడం సమంజసం కాదని తులసిరెడ్డి అన్నారు.
వైకాపా పార్టీకి ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వాలని, జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష నాయకుని హోదా ఇవ్వాలని వైకాపా శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు ఈరోజు గవర్నర్ ప్రసంగం సందర్భంగా వాళ్ళు నినాదాలు చేయడం, తర్వాత వాకౌట్ చేయడం, బయటికి వచ్చిన తర్వాత కూడా అదే డిమాండ్ చేయడం అనేది ఇది చాలా హాస్యాస్పదం, ఇది మూర్ఖత్వం, ఇది పిల్ల చేష్ట. అసెంబ్లీ సాంప్రదాయాలు, అసెంబ్లీ నిబంధనల మేరకు ప్రతిపక్ష హోదా ఇచ్చేదానికి సాధ్యం కాదని తెలుసు. అసెంబ్లీ సాంప్రదాయాలు, నిబంధనలు ఏం చెప్తున్నాయి? ఒక పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలన్నా, ఆ పార్టీ నాయకునికి ప్రతిపక్ష నాయకుని హోదా ఇవ్వాలన్నా అసెంబ్లీ మొత్తం సభ్యుల సంఖ్యలో ఆ పార్టీకి పది శాతం మంది తగ్గకుండా ఎమ్మెల్యేలు ఉండాలి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సభ్యుల సంఖ్య నూట డెబ్బై ఐదు కాబట్టి పది పర్సెంట్ ఉండాలంటే పద్దెనిమిది మంది ఉండాలి. వైకాపా పార్టీకి పదకొండు మందే ఉన్నారు, ఏడు మంది తక్కువ ఉన్నారు. కాబట్టి అందువలన ప్రతిపక్ష హోదా ఆ పార్టీకి ఇవ్వలేదు, ప్రతిపక్ష నాయకుని హోదా జగన్కు ఇవ్వడం లేదు. ఇది ఈయన కోసం పెట్టిన నిబంధన కాదు, సాంప్రదాయం కాదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఆరు ఎమ్మెల్యేలు గెలిచారు. కానీ నిబంధనల ప్రకారంగా ఇరవై తొమ్మిది కావాలి. టూ నైంటీ త్రీలో ఇరవై తొమ్మిది కావాలి, టెన్ పర్సెంట్. మూడు తక్కువ ఉన్నాయి కాబట్టి ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వలేదు.
ఆనాటి Congress legislature party leader Janardhan Reddy, P Janardhan Reddy C L P లీడర్గానే ఆయన అసెంబ్లీలో పార్టిసిపేట్ చేశాడు, బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యాడు. అదేవిధంగా లోక్సభలో రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీకి నలభై నాలుగు ఎం ఎంపీలు గెలిచారు. కానీ కావాల్సింది యాభై నాలుగు, టెన్ పర్సెంట్ అంటే, అందువల్ల ఇవ్వలేదు. రెండు వేల పంతొమ్మిదిలో యాభై రెండు వచ్చాయి కాంగ్రెస్కు, కానీ యాభై నాలుగు రావాలి, రెండు తక్కువ ఉన్నాయి, అప్పుడు ఇవ్వలేదు. కాబట్టి ఇది ఏదో ఒక వైకాపా పార్టీకి నిబంధన పెట్టడం కాదు. కాబట్టి ఇది తెలిసి కూడా జగన్మోహన్ రెడ్డి వైకాపా నాయకులు పదే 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 ప్రతిపక్ష హోదా ఆ పార్టీకి ఇవ్వాలని, ఆ నాయకునికి ఇవ్వాలని డిమాండ్ చేయడం అనేది ఇది హాస్యాస్పదం, పిల్ల చేష్ట, మూర్ఖత్వం. ఇక రెండవ అంశం ఈరోజు గవర్నర్ గారి ప్రసంగం. గవర్నర్ గారి ప్రసంగం అంటే నథింగ్ బట్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క రాయిచ్చిన ప్రసంగం. ఆయన నోటికుండా చదువుతాడు అంతే, మొత్తం రాసిచ్చిందంతా గవర్నమెంటే. కాబట్టి ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రసంగం అనుకోవాలి. ఇది ఎలా ఉందంటే ఆత్మస్థుతి, పరనింద, సొంత డబ్బా వాయించుకోవడం. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు గురించి చెప్పడం జరిగింది. ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. ప్రస్తుతం ఉండేది రెండు వేల ఇరవై ఐదులో, నువ్వు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం గురించి చెప్పాలి, లేదా మీకు అధికారం ఇచ్చింది రెండు వేల ఇరవై తొమ్మిది వరకు, అంతవరకు చెప్తే అర్థం ఉంటుంది. కానీ ఎప్పుడో రెండు వేల నలభై ఏడుకు సంబంధించి ఆ రోజుకు స్వర్ణాంధ్ర సాధిస్తారట. ఆ రోజుకు ఎవరు ఉంటారో ఎవరు ఉండరో, ఏ పార్టీ ఉంటుందో ఏ పార్టీ ఉండదో తెలియని పరిస్థితి. కాబట్టి ఇది హాస్యాస్పదంగా ఉంది స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు గురించి గవర్నర్ గారి ప్రసంగంలో ప్రస్తావించడం. ఇక రెండవది స్వచ్ఛాంధ్ర. ఇది ఎలా ఉందంటే చింతామణి పాతివ్రత్యం గురించి మాట్లాడినట్టుంది, దుశ్శాసనుడు మహిళా సాధికారత గురించి మాట్లాడినట్టుంది. రాష్ట్రం ఎక్కడ చూసినా మురికాంధ్రప్రదేశ్గా మారిపోయింది. ఏ మున్సిపాలిటీ చూసినా, ఏ కార్పొరేషన్ చూసినా, ఏ గ్రామ పంచాయతీ చూసినా మురికి మురికి ఆంధ్రప్రదేశ్గా మనకు దర్శనమిస్తూ ఉంది. పందులు, దోమలు వేరే విహారం చేస్తున్నాయి, ఎపిడెమిక్స్ వస్తున్నాయి, కలరా, డెంగ్యూ లాంటి ఎపిడెమిక్స్. ఎక్కడ కూడా ఈ యొక్క పారిశుద్ధ్యం అనేది ఏమాత్రమూ బాగలేదు, అధ్వానంగా ఉంది. ఈ యొక్క సంపద కేంద్రాలు దరిద్ర కేంద్రాలుగా దర్శనమిస్తున్నాయి. కాబట్టి స్వచ్ఛాంధ్ర అనేది అర్థం లేని మాట, ఇది మాటల్లో తప్ప చేతల్లో లేదు. తర్వాత సూపర్ సిక్స్ని అమలు చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఇది పచ్చి అబద్ధం. సూపర్ సిక్స్లో ఒక్క సామాజిక పెన్షన్ల స్కీమ్ మాత్రం ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇక మహిళలకు సంబంధించి మూడు హామీలు ఇస్తే అందులో ఒక హామీ ఉచిత సిలిండర్ హామీని మాత్రం అమలు చేస్తున్నారు. అది కూడా ఈ సంవత్సరం మూడు సిలిండర్లు బదులు ఒక సిలిండర్ ఇస్తున్నారు. ఇంకా మిగతా నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారు? తర్వాత తల్లికి వందనం పథకం ఎప్పటి నుండి అమలు చేస్తారు? అన్నదాత సుఖీభవ ఎప్పటి నుండి అమలు చేస్తారు? ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఎప్పటి నుండి ఇస్తారు? ఆడబిడ్డ నిధి కింద పంతొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసున్న ఆడవారికి ఎప్పుడు వచ్చేసి మీరు నెలకు పదిహేను వందలు ఆర్థిక సాయం చేస్తారు? దీని గురించి ఎక్కడ గవర్నర్ ప్రసంగంలో ఎప్పుడు ఇస్తామని కానీ చెప్పలేదు. కానీ మరోవైపేమో సూపర్ సిక్స్ వచ్చేసి అమలు చేసినట్లు వచ్చేసి చెప్పడం జరిగింది. ఇది పచ్చి అబద్ధం. తర్వాత మెగా డిఎస్సి, ఇది మొదటి సంతకం. ఈ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చాక మొదటి సంతకం. ఎనిమిది నెలలు అయిపోయింది, ఇప్పటికీ అతి గతి లేదు. ఇక రాష్ట్రం రాష్ట్ర ప్రజల పరిస్థితి పెన మీద నుండి పొయ్యిలో పడ్డట్లయింది. రాష్ట్రం మధ్యాంధ్రప్రదేశ్గా, డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా, గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారైపోయింది. కాబట్టి ఓవరాల్గా గవర్నర్ ప్రసంగాన్ని, అంటే రాష్ట్ర ప్రభుత్వం రాసిచ్చిన ప్రసంగాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే ఇది పిట్టల దొర ప్రసంగం, ఇది ఉత్తర కుమార ప్రగల్భాలు, అంతమించి ఏమీ కాదు.